నమస్కారం అండి KS Jaya RamiReddy Garu.
నమస్తే. ఓకే.
మాకైతే KS Jaya RamiReddy Garu అనే మాకైతే పరిచయం,
కేఎస్ అంతే, కేఎస్ అనేది
అంతకు మించి అయితే ఏం తెలియదు. మీ గురించి కూడా నాకైతే అసలు ఎక్కువగా అయితే తెలియదు.
అవును
కానీ మీరు ఒక విలువైన మంచి రెండు గిత్తలను కోల్పోయామని అయితే తెలిసింది. ఈ మధ్యనైతే ఒక్క గిత్త గురించి తెలుసు, అంతకుముందు కూడా ఇప్పుడు పది సంవత్సరాల నాడ పది సంవత్సరాల నాడు కూడా మంచి విలువైన గిత్తనైతే కోల్పోయారంట.
అవు అవు పది సంవత్సరాలు అవతల మాకు అవు
ఆ గిత్త గురించి కానీ అసలు ఏది కానీ మీకు తెలియదు, ఓన్లీ KS Jaya RamiReddy.
అవు
చాలా వరకు అయితే మీరు ఈ రంగం అయితే కుంటుపడతా వచ్చింది,
కొంత పడుతుంది, కంటిన్యూ అయితే లేదు లేదు.
కంటిన్యూ అయితే లేదు. ఎంత ఆర్థికంగా దెబ్బతిన్న ఇంకా పెడదామనే ఆలోచనతో వెళ్తున్నారు కానీ ఎదురు దెబ్బలు అన్నీ అసలు ఎదురు దెబ్బ దెబ్బ మీద దెబ్బ తగులుతానే ఉన్నాయి.
సక్సెస్ కాదు. అవు
మీ మాటల్లో అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీ పేరు, మీ నాన్నగారి పేరు?
మా నాన్నగారి పేరు ఎల్లారెడ్డి.
ఎల్లారెడ్డి.
మేము ముగ్గురు అన్నదమ్ములం.
ముగ్గురు అన్నదమ్ములు.
ఒక తమ్ముడు అయితే బాగా సహకరిస్తున్నాడు, చిన్న ఆయన. నడిపిన అయితే కొద్ది కొద్దిగా చిన్న ఆయన బాగా సహకరించాడు. ఆయన ఒక పదహైదు సంవత్సరాలు బాగా సహకరించాడు. ఆయన పొద్దులం బాగానే అనేది. ఇప్పుడు నెక్స్ట్ మా అల్లుడు, చిన్నల్లుడు ఇంట్రెస్ట్
చిన్నల్లుడు.
ఆయనకి ఎక్కువ, మా కొడుకు చిన్నల్లుడు ఎక్కువ, వాళ్ళదే పాత్ర ఎక్కువ ఉంది ఇప్పుడు దీంట్లో.
అసలు ఈ కేఎస్ అంటే ఏంటి?
కర్ణాటకని కే అంటే ఎస్ అంటే సుంకు గారి
కే అంటే కర్ణాటి సుంకుగారి, కర్ణాటి సుంకుగారి జయరామరెడ్డి.
జయరామ్ రెడ్డి.
మీరు ఈ రంగం అనేది మీకు మీ నాన్నగారి నుంచి వచ్చిందా వారసత్వంగా, అంటే మీ ఇంట్రెస్ట్ అయితే మీరు ప్రారంభించారా?
మా నాన్నగారు పెద్ద కుటుంబం మాది ఫస్ట్. అప్పుడే నా చిన్నప్పుడే కొన్ని చిన్న చిన్న అప్పుడు బండ్ల పందాలు ఉంది, లాగుతున్నారు వాళ్ళు. దాని నుంచి నేను సపరేట్ అయినాక మన నాకు కొద్దిగా ఇంట్రెస్ట్, మా నాయన ఇంట్రెస్ట్ నాకు వచ్చింది.
మీ నాయన ఇంట్రెస్ట్, నాన్నగారు పాల్గొన్నారా పందాల్లో?
నాకు పాల్గొన్నారు. అంటే ఇంత అప్పుడు ఇంత సెంటర్ పందాలు లేవు కదా, ఏదో బండ్ల పందాలు అట్లా చిన్న చిన్న పల్లెలు జరుగుతున్నాయి. దానివల్ల అప్పుడు మా ఎప్పుడూ నా రెండు జతలు ఎత్తుంటున్నాయి, అరవై అరవై సైజులు ఉంటాయి.
ఎప్పుడు రెండు జతలు.
నా మాకు వ్యవసాయానికే నేను మాకు ఈ ఇంతకన్నా ఇంకా బాగా బాగా మేపేటాడు మా ఆయన. నాలుగు నాలుగు ఎద్దులు బాగుంటాయి. నా నాలుగైదు ముగ్గురు జీతగాళ్ళు, మాకు యాభై ఎకరాల పొలం ఉన్నాయి.
యాభై ఎకరాల
యాభై ఎకరాలు దాంట్లో ముగ్గురం తీసుకున్నాం.
ముగ్గురు తీసుకున్నారు.
మా నాయన ఒక భాగం, మేము ముగ్గురు మూడు భాగాలు, తలా పది ఎకరాలు పది ఎకరాలు మేము తీసుకున్నాం. ఆ తర్వాత ఒక మూడు మూడు నాలుగు ఎకరాలు నేను కొన్నా.
మూడు మూడు నాలుగు ఎకరాలు.
ఈ పిల్లలు మా నాయన పొలం మని చేసింది నేను. ఈ పిల్లలోకి వచ్చి రెండు ఎనికి పోయింది మళ్ళీ.
అంటే ఈ ఫీల్డ్ వచ్చిన తర్వాత కూడా అమ్మకాలు జరిగినాయా?
అమ్మకాలు కొంతానే వచ్చినా కానీ అమ్మేదేం లేదు, కొంతానే వచ్చినా కానీ సింపుల్ కొన్నా.
సింపుల్ కొన్నారు.
ఫస్ట్ ఎదురు పిల్లలు లేనప్పుడే కొనిన్నా, మంచి విలువైన పొలం కొనుక్కున్నా. కానీ ఎదురు పిల్లకి వచ్చాక కొంతనా కానీ ఆడికి ఆడికి ఆర్థికంగా ఇబ్బంది జరుగుతా పోతాను అంటే దుబ్బుకుంటూ పోతున్నాం అంతే.
అట్లా
ఈ ఫీల్డే జీవితం యొక్క వృత్తిగా ఎంచుకున్నారా లేకపోతే వ్యవసాయం చేస్తూనే చేశారా?
వ్యవసాయం చేస్తూనే, వ్యవసాయం అయితే చాలే ఆపలే. ఇప్పుడు కంటిన్యూ వ్యవసాయం అయితే ఇప్పుడు వ్యవసాయం నేను మేపలేను కదా, నాకు శక్తి తక్కువ కదా. చిన్న చిన్న రైతు మేము ఆర్థికంగా బాగా గ్రాండ్ గా కుటుంబం ఏం కాదు, వాళ్ళు సింపుల్ నార్మల్గా ఒకరి మన స్థాయిలో పర్వాలే జయరామరెడ్డి అనే ఆ స్టేజ్లో పెంచుకుంటూ వచ్చాం అంతే. విలువను పోగొట్టుకుని పెద్దలు విలువ పోగొట్టుకుని అట్నే కాపాడుకుంటా ఎద్దులు సాకుంటా అదే ఒక ముందుకు వెళ్ళిపోతా స్టెప్ స్టెప్ వెళ్ళిపోతా వచ్చాం.
అదే ఎక్కువ పొలం ఉంది అనుకుంటున్నారు, మరీ ఆస్తిపడడం కాదు, ఇక్కడ రేటు తక్కువ, ఇక్కడ రేటు తక్కువ, ఇక్కడ ఉన్న పొలానికి చాలా రేటు తక్కువ.
లేదు పద్ధతి చెప్పదు. అదే
రేటు తక్కువ అయినా సరే మీరు వ్యవసాయం చేసుకుంటూ
చేసుకుంటూ అదే నేను సపరేట్ పోయినాకనే నేను డెవలప్ చేసుకున్నాను అంతే.
సపరేట్. అంటే మీ అన్నదమ్ముళ్ళు ఎవరు ఇలా కంటిన్యూగా కాకపోతే చిన్న తమ్ముడు సహకరించేవాడు, సపోర్ట్ గా ఉండేవాడు.
లేదు లేదు, వాళ్ళ వ్యవసాయం నాకు సపోర్టు సపోర్టు.
అసలు మొదటిసారి మీ హయాంలో ఎప్పుడు కొన్నారు?
మేము పదహారు సంవత్సరాలు అయింది ఫస్ట్ ఫీల్డ్.
ఫస్ట్ వీళ్ళు పదహారు సంవత్సరాలు,
నేను పదహారు అంటే ముప్పై ఇరవై ఎనిమిది సంవత్సరాలప్పుడు ఎద్దులు పెట్టినా.
ఇరవై ఎనిమిది సంవత్సరాలు.
ఇరవై ఎనిమిది సంవత్సరాలప్పుడు నేను కడవ అనేది ముప్పై సంవత్సరాలు అనేది ఏర్పాటయ్యి ఇరవై ఎనిమిది సంవత్సరంలోనే ఎద్దుల ఫీల్డ్లోకి వచ్చినాయి. పక్క కొత్తనే ఒక సపరేట్ కొన్నా కాడికి కోడల్లో మండలంలో కట్టేసి ఊర్లోనే చిన్న రాయి కట్టి ఒక అర్థం గోళ్ళు గెలుచుకున్నా. అప్పటి నుంచి కొంత ఇచ్చాను అనమాట.
అంటే వాటిని వ్యవసాయానికి కొనుగోలు చేశారా?
అట్లా వ్యవసాయానికే కొనిన్నా, వ్యవసాయానికి తక్కువ రేటులోనే కొనిన్నా.
వ్యవసాయానికి కొనుగోలు
నాకు వ్యవసాయం ఎద్దులున్నాయి, దాన్ని ఎక్స్చేంజ్ చేసి దీన్ని తీసుకున్నా. కోడి దూడలు బాగా నచ్చింది, ఇంట్రెస్ట్.
కోడిదూడలు
చిన్న దూళ్ళు టచ్ పనులలోనే ఉన్నాయి, యాభై నాలుగు అట్లా సైజు. లాస్ట్కు అవి యాభై తొమ్మిది యాభై ఎనిమిది యాభై ఎనిమిదిలో దానిలోనే ఆరు వందల సైజులోనే చిన్న రాయి కట్టింది నేను.
యాభై తొమ్మిది యాభై ఎనిమిది
అప్పుడు మాకు తెలియదు కదా వేసేది, ఇప్పుడు ఇంత సైజులు లేవు అనమాట.
తెలియదు.
సీనియర్ అండ్ డైరెక్ట్ సీనియర్లు ఊర్లో సింపుల్ తమాషా పెడితే నేను బాగా మేపుకున్నా. అందరు కట్టడానికి కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసాం, ఒక ఐదు ఆరు సార్లు ప్రాక్టీస్ కడితే బాగా లాగినాయి. నాలుగు మూడు నాలుగు జతలు పస్సు కొట్టుకున్నాం. కొద్ది అప్పటి నుంచి ఇంకా ఇంట్రెస్ట్ పోయింది, ఇంకా పెద్ద స్థాయికి పోయినాయి.
మొదటిసారి ఆడిన పని ఏమైనా ఐడియా ఉందా?
మొదటిసారి అనేది ఇన్నే ఊర్లోనే, దానిలోనే ఊర్లోనే
ఊర్లోనే ఏదో ఊర్లో సరదాగా కట్టుకొని
సరదా కట్టుకునేందుకు అర్ధ బంగారు గోళ్ళు పెట్టినారా, దాంట్లో అర్ధులం తీసుకున్నాం మేమే.
బంగారం
అది తీసుకున్న తర్వాత వేరే కలటాల కన్నా ఒకసారి పోయినాం. ఆడికి పోతే ఆడ పదహైదు జతలు కలిసినాయి.
పదహైదు
పదహైదు జతల్లో ఇప్పుడు పారు పందెం పెట్టినారు. అప్పుడు వయసు తక్కువలో మా బాగా లాగుతానే ఉన్నాయి. ఒక ఎస్ఐ వచ్చి ఒక ఆయన చిన్నదాన్ని ఎందుకు రా అంత పెద్దదాన్ని కొడతా కడతారు మీరు, అవసరం లేదు మధ్య వచ్చి ఆయన అడగించుకొని వదిలిపెట్టి వదిలిపెట్టు, ఆ డబ్బులు కావాలి ఎస్ఐ చిన్న ఎద్దులు కొట్లాడుతాను మీరు ఎక్కువ కొడుతున్నారు, ఆ ఇబ్బంది పడతా వద్దమ్మా అని అడ్డగించుకొని వదిలిపెట్టారు. అప్పటి నుంచి వద్దు పెద్ద స్టేజ్కి అలంగా అని ఆ ఇంట్రెస్ట్ ఇంకా అట్లా పోయింది, ఇంకా వెళ్ళిపోయింది పైకి. ఇంకా ఆ మొదటి చేతలోనే ఆ వద్దని ఆయన ఆపేశాడు.
మొదటి జతలోనేనా ఎస్ఐ బయటికి దేశం వద్దులేమ్మా అని.
మధ్యలోకి వచ్చి కోర్టులోకి వచ్చి ఆపినాడు. వద్దు ఏం బాబు అంత పెద్ద పెద్ద ఎద్దులు వాళ్ళు దానితో ఇంతలో రాయి కట్టి ఇంత పరిగెత్తిచ్చారు మీరు, మీకు తెలియదు ఈ ఫీల్డ్ వద్దుమా వదిలేయి అని.
నిజంగా తెలియకే వెళ్ళారా?
తెలియకనే వాళ్ళ తెలియక ముప్పై కాలంలో పాల్గొనంటే యాభై ఎనిమిది సైజులో మీ ఆడ అంటే బాగా మేపడంటే సీనియర్ నెట్టినాయి సైజు పాల పాలు ఉన్నాయి, సీనియర్ నెట్టినాయి. బాగా ఇంట్రెస్ట్ మేపుకొనే వ్యవసాయం చేస్తూ మేపుకొనే. అవి ఆరు పనులు రెండు ఒకటి రెండు ఆరు వందలు ఆరు వందలు సీనియర్ రాయి కట్టి గెలిచినాయి.
అంటే పాల పళ్ళు అంటే ఆరు పళ్ళు లోపు గిత్తలా?
అది ఇరవై ఆరు అడుగులు రాయి కట్టాం.
ఇరవై ఆరు అడుగులు రాయి,
ఇరవై ఆరు అడుగులు రాయిని ఒక ఎనిమిది వందల అడుగులు తోలినాయి.
ఇరవై ఆరు అడుగులు రాయిని ఎనిమిది వందల అడుగులు
ఎనిమిది ఎనిమిది వందల అడుగులు ఇరవై ఆరు ఆరు వందలు తోలినాడు, మేము రెండు వందలు జాచి తోలినాం.
ఆరు పళ్ళల్లో ఉండి.
ఆరు పళ్ళలో ఉన్నాయి సైజు. అప్పుడు ఆరు పళ్ళు పాల పళ్ళు లేవు కదా అప్పుడు. అన్ని అన్ని జనరల్ ఎవరైనా కట్టుకుంటారు. అన్ని ఏ రాయి అంటే సీనియర్ రాయి మాదిరి అది పెద్ద పెద్ద దానిలో కట్టినా వద్దు బాబు అని వదిలి ఆయన ఎస్ఐ అడిగేసి వదిలిపెట్టినాడు. అప్పటి నుంచి ఇంకా ఇంకా ఎక్కడ పోలే. ఇంకా ఇంకోసారి పోయినాము, ఇంకా ఆడ ఎంత ఐదో ఆరు వచ్చింది, వదిలిపెట్టి దాన్ని అమ్మేసి ఇంకా మళ్ళీ ట్రాక్టర్ ఫీల్డ్లోకి పోయింది.
ఎందుకని అమ్మేశారు వాటిని?
అది ట్రాక్టర్ ఇంట్రెస్ట్. అప్పుడు ఊర్లో ట్రాక్టర్లు ఎవరికి లేవు.
ట్రాక్టర్ ఎవరికి లేదు.
వేరే వాళ్ళు ఒకరు తెచ్చినారు, ఒకరు ఇద్దరు. మనకు ఉండాలా, మనం స్టేజ్లో ఉన్నాం కదా, వాళ్ళు ఏదో తిన్న తీసుకొచ్చారు, మనం ఎందుకు తేకూడదు అని అవి ట్రాక్టర్ దాంట్లో పోయినా. ట్రాక్టర్ బిల్లు రెండు సంవత్సరాలు దాంట్లోనే వేరే విధంగా ఆలోచన వచ్చింది.
ఎంత పోయినాయి?
ఇంకొద్దని అది నష్టం వచ్చింది దాంట్లో. నష్టం వచ్చి పైరు పండలే, జీతకాలం నమ్ముకొని పెడితే వాళ్ళు పనులు చేయలే, నేను ట్రాక్టర్ మరి తిరుగుతుంటే.
ఒక విషయం చెప్పనా, ఏ ఊర్లోనైనా వ్యవసాయం చేసేవాళ్ళు సరే, రైతు ఉండో లేక ఉన్నా సరే, ముందు ఎవరికి డబ్బు లేక అంటే టాటరోడే, టాటరోడే గుర్తుపోతాడు.
అది దాన్ని తీసి వెళ్ళి మళ్ళీ మా బామర్తులకి అమ్ము అమ్మేసిన. వాళ్ళ యొక్క వ్యవసాయ ఎద్దులున్నాయి, దాన్ని తెచ్చుకొని అమ్మినా. దాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఎద్దులు తెచ్చుకున్నాను. బాగా ముద్దుగానే అవి తెచ్చుకున్నా, ఎద్దులు ఇంట్రెస్ట్ ఎద్దులు ఉండాలని. అవి ఒక ఆరు నెలలు ఆ వ్యవసాయ సంవత్సరానికి చేసిన మరి బాగా పండించాం. ఒక అంకన్నని నాయన మా ఇంట్లో జీతానికి వచ్చాడు. ఆ పిల్లోడు వచ్చి మళ్ళీ నన్ను కవర్ చేశాడు. కష్టం బాగా చేశాడు ఆ పిల్లోడు, బాగా చేశాడు. నాకు బాగా చేతోడు బాతోడు బాగా అన్నాడు. ఆయన కూడా ముందుకు పోయినాం. అప్పుడు ఇప్పుడు అన్నీ వెళ్ళిపోయినాయి ఆ సంవత్సరం. వెళ్ళిపోయినాక
ఆయన సెలెక్ట్ చేసి కొనిపించాడా? లేదు.
వ్యవసాయం బాగా చేశాను ఇంట్రెస్ట్గా. నేను ఎక్కడ తిరిగినా నన్ను పట్టించుకోవడం బాగా చేశాను నమ్మకంగా.
నమ్మకంగా అంటే మీరు బయట తిరిగి పైసా పనులు చూసుకుంటే
బయట తిరిగినా వాడు ఇంటి కొడుకు చేశాడు బాగా, నాకు తమ్ముడు సహకరించాడు. వాళ్ళకు ఉండనే ఒక స్టేజ్కి వచ్చా. మళ్ళా స్టేజ్కి వచ్చానే వద్దయ్యా ఈ ఎద్దులు వద్దు, మనం వేరేటి పట్టుకొచ్చాను వాళ్ళ ఆయన ఒకసారి అంటే ఇంట్రెస్ట్ ఎద్దులు పట్టుకొచ్చుకుందాం మేపుకుందామని వాళ్ళ ఆయన అంకన్న ఆయన సహకరించాడు. అప్పుడు ఏదో సరికి యాభై వేలకు కొన్నాం. ఆ ఎద్దులు అమ్మేసి అవి పదహైదు వేలు పదహారు వేలకు అమ్మి అవి
ఎప్పుడు కొంది యాభై వేలకి? అంటే సుమారుగా ఒక సంవత్సరం అటు ఇటుగా
ఒక పద పదహారు సంవత్సరం పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ఏంటాయి కొని
పద్దెనిమిది సంవత్సరాలు అంటే అంటే రెండు వేల పన్నెండు ఆ టైంలో, పన్నెండు కూడా అవ్వదు.
రెండు వేల పన్నెండు ఆ టైంలో, పన్నెండు కానీ కాదులే ఇరవై ఆరు అట్లా రెండు వేల ఆరు రెండు వేల
ఆరు రెండు వేల ఆరులో.
అవి వ్యవసాయానికని తీసుకొచ్చాం. యాభై వేలకు కొన్నాం. యాభై వేలకు కొన్నాం. దాంట్లో ఒకటి హైటు అరవై ఉన్నది, ఒకటి యాభై ఎనిమిది ఉన్నది. బాగానే గట్టిగా ఉన్నాయి. వ్యవసాయం బాగా చేస్తా చేస్తా వాడే మేపినారు బాగా. ఆ అంగన్వాడీ పిండి పిల్లలు అప్పుడు ఇవి అందులే కదా, ఈ అంగన్వాడీ దాంట్లో పిండి ఇస్తున్నారు. ఆ సప్లై వాళ్ళు కొంత ఎంప్లాయీస్ పరిచయం అయ్యి నాకు సప్లై ఇచ్చారు. వాళ్ళు బాగా సహకరించారు కొంతవరకు. సహకరించి దాంట్లో బాగా వేసి ఒక పందెం ఆడినాం మారమ్మక్క మాదిరి అని. ఆడంటే పద్నాలుగు పదిహేను గంటల సింపుల్గా పందెం కొట్టాయి ఫస్ట్.
ఫస్ట్
అనుకోకుండా ఊరు తమాషా మేమైనా పందెం కొట్టినాయి. ఆ పందెం కొట్టినాక ఇంకా దాంట్లో తక్కువ కనపడింది మాకు. తక్కువ కనపడితే దాన్ని తీసి వేరే దాన్ని తొంభై వేలు ఇంకో దాన్ని ఎత్తుకొచ్చాను నాగాయపల్లి కాడ నాగేడు దాన్ని. దాన్ని తీసుకొచ్చాక అది ఇది రెండు పందెలు పెడితే ఈ ముందు కూడా తగ్గిపోయింది, బాగా తగ్గిపోయింది.
ముందు బాగా వెళ్ళొద్దు అది.
తగ్గిపోయినాక అది అయితే అరవై రెండు సైజు ఉన్నాయి అది అని ఇంకా ఏంది బా ఇది ఇట్లా అయినాయని అప్పుడు ఆర్థికంగా బాగా బాగా అన్నాము, సౌండ్ గానే నా ఇబ్బంది లేవు అని ఇంకో దాన్ని అప్పుడు ఎద్దుల పిల్లు రెండు లక్షల ఎనభై వేలు కొని నేనే ఆ నాలుగు వంట దూడను కొని నేనే ఆ ఎద్దుల పిల్లు అంతా మొత్తం ఆ నా రెండు ఎనభై కొని అంటే ఆయనకి ఎంత పొలం ఉంది ఏమని అందరు నన్ను చాలా మంది పనేవాడు ఎంత నీకు ఎంత పొలం ఉంది ఏమి ఇంత రేటు పెట్టుకునేవే చాలా మంది నన్ను అడిగినారు. చాలా నేనేం లేదు చిన్న రైతునే, ఏదో దేవుని కృపతో కొన్నాము, ధైర్యం చేసుకున్నాము అంతే, అప్పో సపో చేసుకున్నాము. వాస్తవం అయితే మేము అంత కొన్ని చేసే శక్తి లేదు నా దగ్గర. అందరు చెప్పిన ఎద్దుల పిల్లల కల్లా ఆ కొట్టాల శివనాయుడు అందరూ ఎందుకు ఏం రేటు పెట్టుకున్నావే అని. అది తోలేదు చూసినాక మళ్ళీ అందరూ రేటు బాగా కొనే ధైర్యం చేసుకున్నాడు ఆయనకు. అయితే అది చచ్చిపోయిన తర్వాత ఓడి కత్తేలే, ఏదో పని తీర్చాని వచ్చింది. ఒకటి రెండా మూడా ఫస్టా ఎక్కువ ఫస్ట్ కొన్నది మూడు నాలుగు ఐదు లాస్ట్ తగ్గు ఎద్దు తగ్గట్టే నాలుగో పందెం తీసింది.
ఏది మైలది ఎక్కడ తెచ్చింది?
మైలది మైలది కలసపారిది చేసన్నదని ఆ రాష్ట్రంలో పేరు తెచ్చింది అదే, నాకు ఫస్ట్ పేరు తెచ్చింది అదే.
కలిసిపాడు కలిసిపాడు శేషన్నది. అంటే మీరు ఆ ఎద్దు వేరే వాళ్ళకి ఇస్తారండి, నైట్ ఒక కుర్రోని అక్కడే పెట్టి మళ్ళీ ఇంటికి వచ్చి నైట్ నైట్ డబ్బులు ఎత్తుక్కొని వెళ్ళారా?
ఆ అదే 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 కొనాలని పడతలోటి ఇరవై నాలుగు గంటలు ఎత్తుకొచ్చి ఇంటికి దాన్ని రెండు లక్షల ఎనభై వేలు కట్టి పన్నెండు గంటల్లోనే సాయంత్రం ఐదు గంటలకు వాళ్ళ ఊరు పోయినా, ఐదు గంటలు బేరం అన్నాము.
ఇరవై నాలుగు గంటలు
తెల్లవారు మళ్ళీ సాయంత్రం ఐదు గంటలు మనకి ఇంటికి వచ్చింది. ఇరవై నాలుగు గంటలు ఇంటికి వచ్చింది ఎద్దు. ఆ టైంలోనే రెండు లక్షల ఎనభై వేలు దాన్ని.
రెండు లక్షల అరవై వేలు డబ్బులు కూడా అప్పుడు సర్దుబాటు కాలేదని
ఆ సర్దుబాటు కాక ఎట్లా బా ఇంత మామ ఖచ్చితంగా కొనాలా అంతే, ఎద్దు ఇంటికి రావాలి మనకు.
అంటే భయాన్నిచ్చి రావచ్చుగా, భయాన్నిచ్చి అదే భయాన్ని డబ్బులు ఇచ్చి ఒక ఇరవై వేలు ముప్పై వేలు లేకపోతే ఒక వెయ్యి రూపాయలు చేతిలో పెడితే
భయ అవలే మామ వినుకోలే దాన్ని. ఎద్దు నాకు నచ్చింది, అది వేరే వాడు కొంటారు ఎక్కువ రేటు పెట్టి కొన్నా, ఈ సన్నోడు వాడు ఒక వెయ్యి చచ్చి ఇచ్చాడు, లెక్క కంటే విలువ ఎక్కువ కదా అని వాడు వాని నమ్మకం మా వాడిని నేడుగా వాని ఇంటికానే వాని ఇంటికానే అనుకుంటే వచ్చి రేపు నువ్వు ఎప్పుడైనా రా, రేపు రాత్రి మన ఇల్లు చేరాలి ఎద్దు అని.
అవును
మా పెద్ద ఇంట్రెస్ట్ ఆయనకు, పెద్ద ఆయనకు. ఆయనకు అంటే దాని నుంచి ఫోన్లు చేసుకుంటా ఫ్రెండ్స్ కలెక్ట్ చేసుకుంటా ఆడ పదివేలు ఆరు ఇరవై వేలు ఇంట్లో ఒక లక్ష అంతే, లక్ష ఎనభై వేలు అప్పు తీసుకొని పోయినా. ఆ పోత పోతేనే ఆటోలో పిలుచుకుని ఆటోలో పోత పోతే తీసుకొని పోయాం.
లక్ష ఎనభై వేలు అప్పు తీసుకున్నారు.
ఆ దమ్మలో ఒకసారి ఒక లక్ష బండి అయితే తీసుకుపోయినా.
ఒకసారి ఇరవై వేలు ఇచ్చారు, ఒకసారి మా అక్క వాళ్ళు ఒక ముప్పై ముప్పై ఐదు వేలు వాళ్ళు ఇచ్చారు. అంటే ఇంకా ఒక్క రూపాయి కొద పెట్టుకుని తీసుకొచ్చాను దాన్ని.
ఎంత కొన్ని?
రెండు లక్షల ఎనభై వేలకు.
ఎంత పొలం వచ్చేది అప్పుడు ఇక్కడ?
అప్పుడు పొలం ఎకరా అప్పుడు మాకు పన్నెండు వేలు పద్దెనిమిది వేలు ఎన్నారు ఎకరా. ఆ స్టేజ్లో పద్దెనిమిది వేలు పొలం.
పన్నెండు వేలు పదమూడు వేలు రెండు లక్షలు చిల్లర పెట్టి మీరు ఎద్దులు కొన్నారు. ఎన్ని ఎకరాల పొలం వచ్చేది?
అప్పుడే నాకు పదహైదు పదహారు ఎకరాల పొలం వచ్చా లెక్కకి మంచి విలువ దాని మీద కాడొచ్చు.
ఆ.
దాని మీద కంటే పదహైదు అంటే అబ్బా దాని మీద పొలంలో ఆ ఏరియా మా మంచి శనిగా నీ దగ్గర పది బస్తాలు అవుతాయి.
ఉమ్. ఉమ్.
అప్పుడే నా భూమి కొన అదే కోల్పోయినంటే కారణం అదే.
ఉమ్.
ఆ స్టేజ్లో కొనినా అని పది ఎకరాలు కొనింది అప్పుడు. ఆ ఇద్దరు కొన్నప్పుడు పది ఎకరాలు కొన్ని కెపాసిటీ నా దగ్గర ఉన్నాయి. నేను ఎందుకు చిన్న రైతైనా నేను నాకు బోర్లే అన్ని అప్పుడు పంటలు తక్కువ ఉన్నాయి, బోర్లలో బాగా మెయింటైన్ చేసుకుంటా పంట బాగా పండించుకుంటా డబ్బులు పది లక్షలు అనేది పది ఎకరాలు పండించాల్సింది. ఎన్ని తిప్పలను వాడి కాస్త బాగా నేను కానీ బాగా నేను ఫాలో అవుతాను వ్యవసాయంలో.
ఉమ్.
నాకు సహకరించి అటు జీతగాళ్ళు నాకు సపోర్ట్ బాగా ఇచ్చినారు. అప్పుడు జనాలంతా ఎక్కువ పలుకుతున్నారు, ఇప్పుడు మాది లేదు అప్పుడు కాలం ఎక్కువ. ఇప్పుడు ఒకరు వెళ్తే నలుగురు వస్తున్నారు. ఆ నేను చిన్న కుటుంబమైనా ఎక్కువ మనుషులతో చేయించుకున్నా. నేనైతే వంగి కష్టం చేయలే.
ఆ.
ఎప్పుడు నేను కడాకు పోయినాక ఒక రెండు మూడు సంవత్సరాలు కష్టపడినా, బాగా కష్టపడినా.
ఉమ్.
నేను బాడీలకు పోయినా, ఎద్దులు పెట్టుకుని సేద్యం బాడీకి పోయినా, ఆ వ్యవసాయం చేసా.
మేడి పెట్టారు అయితే. ఆ.
నేను పక్కన నా పొలం చేసి మళ్ళీ పక్క బాడీకి పోతానే వ్యవసాయం చేసుకుంటా.
ఉమ్.
అప్పుడు నాకు బోర్డు లేని టైంలో చేసుకున్నా.
ఉమ్.
చేసుకున్నాక ఒక ఆయన మా ఇంట్లో జీతానికి పెద్ద ఆయన, మనం బావి తోపించాము పని చేయలేవు, నన్ను బాగా ముద్దు సాకున్నారు సాకినారు వీళ్ళు అని ఆయన వచ్చి సలహా ఇచ్చి అప్పుడు బోర్లు కొత్తగా బోర్లు ఎత్తారు అనేది వచ్చింది అని బోర్డు వచ్చి చూపించి నాకు తొలిత మొక్కి మొక్క తొలిగే నాకు అప్పుడు ఎంత పదివేలు పదివేలు ఆర్థికంగా గడన పడింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉపరి తెల్లవారికి పోయింది పదివేలు లెక్క.
ఉమ్.
పదివేలు లెక్క భయపడా, ఊరికి లెక్కలు పోయాయి కదరా అని వదిలిపెట్టి మళ్ళీ మానుకున్నా. మానుకునే మూడు మళ్ళా నా నెల జనవరిలో జనవరి ఫస్ట్ లోనే పత్తి వేరే వాళ్ళ బోరు కట్టుకుంటే కరువు నీళ్ళు వాన రాలే. వేరే వాళ్ళ నీళ్ళు కట్టుకుని వచ్చి ఎకరా పదహైదు క్వింటాలు పత్తి అయింది. పదహైదు క్వింటాలు పత్తి అయింది. పదహైదు క్వింటాలు పత్తి ఆ పత్తికి రెండు ఎకరాలు ముప్పై క్వింటాలు పత్తి వచ్చింది. ఎకరా పదహైదు క్వింటాల లెక్క వండింది. వన వర్షాలు తక్కువైనా ముప్పై క్వింటాలు పని ముప్పై క్వింటా అప్పుడు ఎంత కేజీ ముప్పై రూపాయలు ఎంతో అటు అమ్మినాం. అటు అమ్మినప్పుడు నాకు అప్పుడు ముప్పై క్వింటాలు తొంభై వేలు ఎంత వచ్చింది నాకు లెక్క. తొంభై వేలు లెక్క వచ్చినా ఆ పదివేలు అప్పు కట్టి మళ్ళీ బోరు వేయాలని వేరే ఆయన బోరు పాయింట్ తీసుకొచ్చినాడు. పాయింట్ పెట్టి మంచిది ఆయన పెడితే కరెక్ట్ నీళ్ళు పడతాయని అన్నాడు. ఆయన నేను నీళ్ళు పోతే ఆయన మాట్లాడినా. మాట్లాడితే నేను చెడిపోయింటేనా నేను ఖచ్చితంగా నీకు నా సాయి శక్తి ప్రయత్నం చేసి బోరు పాయింట్ ఖచ్చితంగా పెడతా, నీకు పడకుండా నేను డబ్బులు కట్టిస్తాను అన్నాడు ఆయన. పెద్ద ఆయన పెద్ద ఆయనే మన మా రెడ్డి. అదంటే ఆయన నమ్మకం అన్నా నువ్వు నమ్మకం గ్యారంటీ తీసి పెట్టాలి కానీ మళ్ళీ వేసే శక్తి నా దగ్గర లేదు, నువ్వు నమ్మకం చెప్తే నా తిప్పలు నేను వేసుకుంటాను అంటే నువ్వు ముందు చేను చూపించుకో నాకు అన్నాడు. అని వేరే వాళ్ళకి పెట్టినాడు. వాళ్ళ గొర్రెలు మన ఇంటికాడ పెట్టినారు, వేరే వాళ్ళ గొర్రెలు కానిస్టేబుల్ అని ఆయన పాయింట్ చూపించిన. వేరే వాళ్ళు పెట్టినారు, నా పెట్టి పాయింట్ నాకు ఎత్తిపోయింది నిన్న, ఇప్పుడు ఆడ పెట్టినారు బాగా నీళ్ళు మూడు నుంచి పట్టాయన్నాడు. ఆయన తీసుకుపోయినా. ఆయన తీసుకుపోతే ఆ పాయింట్ గారు చూసి దీంట్లో నీళ్ళు వాడమన్నాడు.
ఆ మంచి నీళ్ళు పడవంటే ఏంది అంతగా ఆయన పెట్టేది అన్ని సక్సెస్ చేసాను, పల్లె పడవంటానే అన్నీ. నువ్వే చూడు, వాళ్ళు బోరేసా నువ్వు వేసుకో, నువ్వు ముందే వేయకు, అవి నీళ్ళు పట్టి నా బోరేయకు ఆయన, అవి పడకుంటే నా బోర వేసుకో అన్నాడు. అని అయినాక వాళ్ళు నేను ఇద్దరం కలిసి బిట్టు తెచ్చుకున్నాం. రాసిన ముందు కానిస్టేబుల్లో ముందు పాయింట్ ఆ మంచికి పెట్టి మళ్ళీ దాన్ని తీసుకుపోయినా. ఆ మంచి పెట్టానే ఆ మంచి చెప్పినట్టు మూడు వందల యాభై వేసే నీళ్ళు వాళ్ళే సుఖ వాళ్ళ ఊరికి ఒక ఇంచి ఒకటిన్నర ఇంచి పనే నాకు పోతే నమ్మకం వచ్చింది అనమాట. అని పోయి మా దాంట్లో పెట్టాం. మా దాంట్లో పాయింట్ పెట్టి ఆ మంచి పెట్టిన పాయింట్ పెట్టానే నాకు ఆరు పాయింట్ పెట్టాను మధ్యలో, ఏదన్నా వేసుకుని నీళ్ళు పడతాయి. ఏది పెట్టి చెప్తాడే నాకు ఇది నాకు ధైర్యం చాలే, అది చిన్న కుటుంబం కదా మనం ఇబ్బంది పడతామేమో అని. అది పోయి పెట్టాను. రాత్రి తొమ్మిదిన్నరకు నూట పదిలోనే నాలుగు ఇంచులోనే నూట పదిలో నాలుగు ఇంచు వస్తానే అప్పుడే ఇంకా డిన్నర్ పొట్టేళ్ళు గిట్టెలు అని చేలోనే ఇంకా డిన్నర్ భారీగా తెల్లవారు డిన్నరే.
నూట పదిలో
అవి అలాగే అక్కడ పిల్లోడే ఈ పొద్దు ఏడ పెట్టుకుంటే ఎట్ట రెడీ పెట్టాలి బా అని అదే పట్టుకొచ్చు ఆయన ఐదు పట్టుకొచ్చి తెల్లవారే వాళ్ళ డబ్బులు ఇచ్చాం. అది ముప్పై వేలు ఖర్చు పెట్టారు నాకు చేలు పెట్టాయి. ఆ లెక్కలు ఏమో చేసా ఆ బోర్డర్ బిగించి
పాయింట్కి పదిహేను వేలా బోర్ పాయింట్కి వేసినది ఎంత?
ఆయన ఏం లేదు, వెయ్యి రూపాయలు ఇచ్చింది. వెయ్యి రూపాయలు ఇచ్చి ఆ రోజు వేయించి పంపించిన.
అ- అసలు బోర్ దించినందుకు ఎంత ఖర్చు అయింది మిషన్?
బోధించేందుకు అంత నూట యాభై వేలకి ఇంకా బండి చేత కాలే, పదహైదు వేలు అయింది అంతే. పదహైదు వేలు కేసింగ్ ఒక ఆరు ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు ఆ రోజు బోరు బొక్కకైంది.
పై ఖర్చు ముప్పై వేలు అయింది.
ఆ ముప్పై వేలు అయింది మందుకు డిన్నర్కు. అది మళ్ళీ తెల్లవారితేనే ఇంకా జనవరి ఫస్ట్ తెల్లవారితేనే కొత్త సంవత్సరం పోయి బిర్యానీ మళ్ళీ మారిపోయి తెచ్చి మోటార్ బిగించాం. మోటార్ బిగించి వేరే వాళ్ళని కేబుల్ గుంజి రన్నింగ్ చేసాం. నీళ్ళు బాగా దుమ్ము లేపా. జన ఫిబ్రవరిలో మళ్ళీ పైరు ఎక్కించి మిరప వేసుకుంటే మిరప బోరకడతల మిరపలో వెళ్ళగొట్టి పచ్చిమిరకాయలు వేసింది అని ఆ నుంచి ఇంకా చేసి చేసి పెరుగుతా పెరుగుతా వచ్చినా. ఒక ఆన్ని ఒక ఎకరా కొనుక్కున్నా, నాకు ఐదు ఎకరాలు అనేది, ఒక ఎకరా కొన్నా, ఆరు ఎకరాలు బిట్టు ఉన్నాయి ఆడ ఒకటే బిట్టు. ఒక ఐదు ఎకరాలు కాళ్ళ కింద అనేది కానీ అది తక్కువ పెద్ద పవర్ఫుల్ అయిపోయింది తక్కువ చేనే అది. కానీ దానికి ఇప్పుడు విలువ వచ్చింది, ఎకరా ఇరవై లక్షలు కడుతున్నారు దాన్ని తక్కువ దాన్ని ఒకటి బిట్టు కాబట్టి రోడ్డు కూర్చింది, దాన్ని ఇరవై లక్షలు కడుతున్నాను ఎకరా. అదే ఆ నుంచి కొద్ది కొద్దిగా పెంచుకుంటే ఈ స్టేజ్లోకి వచ్చాక ఆడ ఆడ పండియాను ఇరవై ఇరవై ఖర్చు పెట్టాను, ఇరవై ఖర్చు పెట్టాను ఇట్టే పోయింది.
పదిహేడు వేల ఖర్చు ఖర్చు.
ఇంకా ఇంకా కొనాలా భూములు కొనాలా అంటే ఇంట్రెస్ట్ లేదు. మళ్ళీ నాకు ఇద్దరు కూతుర్ల పెళ్లి చేసిన, ఒక ఆయన పెద్దలు సిఐ, ఆ పాపకు ఆ పాపకు ఇచ్చినప్పుడు అప్పుడు ఆర్థికంగానే అప్పు చేసి మళ్ళీ ఒక సంవత్సరం పండించుకొని అప్పు కట్టి అట్లా చేసాము. ఎద్దులు ఏటో ఒకటి పెద్ద లెక్క కొన్నాను, ఇట్లా నష్టం జరగడం, ఇట్లనే తగ్గుతా తగ్గుతా.
సో అది అక్కడ నుంచి తీసుకొచ్చి కలిసిపోవ నుంచి తీసుకొచ్చిన ఎద్దు ఏ పందెం తోలింది?
అదే చాలా ఉత్తనూరు వెళ్ళాం.
పుత్తనూరు,
ఉత్తనూరు ఫస్ట్ సెకండ్ అబ్బా గుర్తు గుర్తురాలే కానీ ఉత్తనూరు సెకండ్ వెళ్ళే నానికి మా కాంపిటీషన్ అప్పుడు కూడా నానికి ఆయన బాగా చేసి ఉన్నాడు.
కొడాలి నాని గారు.
మేము పదార్థాలే కోడు పడేందుకు ఏం రిటుతో మిమ్మల్ని ఎవరు కొట్టలేదు నేను దాన్ని నా వాళ్ళు దాటిచ్చారు. వెనక లాస్ట్ పడినాయి, ముందు అయితే ఎట్లుందా కానీ వెనక పడి బాగా కొట్టి దాటిచ్చారు. ఆవిడ ఆడొకసారి సెకండ్ ఉన్నాం అంతే, దాన్ని అన్ని ఫస్టే కొట్టినాం.
అన్ని బస్సులు.
ఓంకారం ఫస్టే.
మానంది ఆడలే, మానంది పాలపాలెం అనేదాన్ని కానీ మన పోయి సెకండ్లో ఉన్నాం ఫస్ట్ మానందిలో. మనం అది ఒక్క ఒక్కసారి నేను మానంది కట్టినది. నిన్న ఈ నేను చనిపోయింది సబ్ జూనియర్ సెకండ్ తీసుకున్నాం మానందిలో. రెండు సార్లు నేను మానంది పాల్గొనేది
మహానది ఈ సీజన్ లో పోయిన సీజన్ లోనా?
పోయిన సీజన్లో సబ్ జూనియర్ ఇప్పుడు పోయిన అంతకుముందు సీజన్లో సెకండ్ వచ్చాం.
పోయిన సీజన్ సబ్ జూనియర్
పందుకున్నది మాది పొత్తేసి పొత్తు రెండు నెలల్లో చనిపోయినాయి.
పందికొంది మీరు పొత్తేసారా? ఓకే,
అది ఇది అది చనిపోయిన రోజు మాది కుంటు అనేసుడు ఆడ చనిపోయింది.
రెండు
ఆ రోజు మేము ఎత్తుకుపోయినాం తమ్ముడు ఇంటికి వచ్చి మాది ఆ రోజు కుంటు మాది ఇరవై ఐదు రోజులు మాది చచ్చిపోయింది. అది చచ్చిపోయింది ఇరవై ఆరు రోజులు ఇరవై రోజులు మాది చచ్చిపోయింది.
ఇరవై ఐదు రోజులు.
రెండు పోయినాయి ఆ నెలలోనే, పోతే నెలలోనే.
ఇది కలిసి పడితేనా
కలతపా కలతపాది అది ఇది యమునా దగ్గర తెచ్చాం. మీ గుంటూరు జిల్లాదే అది.
మా గుంటూరు జిల్లాది
రబ్బాని అని ఆ పిల్లోడు వాళ్ళు ఎంచుకుంటారు, వాళ్ళ దగ్గర నుంచి యమునా దగ్గరకు వచ్చింది.
ఏమది.
కాడి కాడి దాని చేత ఉంది ఇప్పుడు అని నారాయణపురం భాష దగ్గర ఉంది దాని చేత. అది
అసలు ఎందుకని చనిపోవడం గల కారణం ఏంటి గీత?
అది ఎందుకో మాకు అర్థం కాలే. ఏమో కొంతమంది ఏమంటారు ప్రజలు చేసినారు ఏదో నీ మీద ఇంట్రెస్ట్ లేక ఏదో అసూయతో ఆట చేసినారు అని కొంతమంది అంటారు. కొంతమంది తెలుసు కానీ బాగా రెండు అయితే రక్తం కక్కే చచ్చిపోయినాయి. మాలో కావాలే, మాలో ఆరోగ్యం బాగాలేక అట్లే బాగా హెల్త్ పరంగా బాగున్నాయి. ఆ ఎందుకు ఎంత ట్రీట్మెంట్ ఎన్ని ఎంత ఖర్చు పెట్టినా కోలుకోలే. అది కోలుకోలేకపోయింది, ఇది కోలుకోలేకపోయింది. అది నెల నెల అంటే అది నెల నలభై రోజులు చనిపోయింది. ఇది ముందుది, ఇది ఖచ్చితంగా ఇరవై ఆరు రోజులు ఇది చనిపోయింది.
తర్వాత మళ్ళీ ఏ జతను తీసుకొచ్చారు?
మళ్ళా ఏం చేయలేం, అది చనిపోయినాక ఉండేదాన్ని బుడదాన్ని అని అమ్మినా వాళ్ళకు పిఆర్ వాళ్ళకు. ఈ ఉండేది ఇంకా చనిపోయినా ఇంకా ఇది ఒకటి పేదంతలు పని చేయకుండా దాన్ని అమ్మేసిన లక్ష ఇరవై వేలు సాయి అనే పిల్లలు తీసుకుపోయినాడు. ఇంకా ఇది ఇంకా ముక్క వాళ్ళది, అది చనిపోయినాక ఇది ముక్క వాళ్ళది కానీ కొద్ది డౌన్ అయింది.
ముక్కమల్లదే.
అది ఆ కాడి కాడి పద్నాలుగు పది లక్షలు పద్నాలుగు తోలినాయి చనిపోయినది బొడాయిపల్లిది. అవి రెండు తోలినాక ఈ మళ్ళీ కాడి కాడి పద్దెనిమిది లక్షలు కొన్నా, పదహారు లక్షలు కొన్నా. రెండు పదహారు కొన్నాక ఒక్క పందెంగా తోలేదు, ఒక్కటి పందెంలో ఎత్తిపోయింది అది పేదంతది. ఇంకా ఇది ముక్కలది రెండు మూడు పందాలు దాని మీద పోగు వేసుకుని బాగా తోలింది. నువ్వు గట్టి ఇదల్లా చాలా మంది అడిగినారు దీన్ని, కానీ మహిళంతో దాని సీనియర్ బాగుంటాయి పై స్థాయి బాగుంటా అని ఆలోచనతో అమ్ముకోలేకపోయా దీన్ని. కానీ దాన్ని అమ్మలేక దీన్ని నలభై డెబ్బై నాలుగు లక్షలు నష్టం ఆ రెండు నాలుగు మీద.
నువ్వు జతను కలిపి నలభై లక్షలు కూడా అడిగారు.
దాన్ని ఒకదాన్ని అడిగినారు. దీన్ని కాడి పాలన కేశవరెడ్డి అడిగినాడు, కేశవరెడ్డి బోరెడ్డి కేశవరెడ్డి ముప్పై ఐదుకు అడిగినారు.
ఎవరు? బోరెడ్డి కేశవ గారు.
మధ్యలో ఆ బ్రోకరు కొంత ఇబ్బంది పెట్టారు మధ్యలో మాకు. నేను నలభై అయితే ఇచ్చాను, ఆ మంచి ముప్పై చేసి మాట్లాడాను అట. పక్క మంచి ముప్పై నేను ముప్పై అయితే నేను పో నాదాన్ని ఇంటికి ఇచ్చా, నా సంవత్సరం ఐదు సార్లు పది లక్షలు తొమ్మిది ముందు ముప్పై లక్షలు పన్నెండు వెళ్తాయి నేను ఇంటికి ఇచ్చాను. మళ్ళీ కేశవుడి ఎద్దులు ఆ మంచి రెండు భారీ రెండు కాలు నష్టం వచ్చింది. ఆ మంచికి నష్టం పన్నెండు కాలు కలిసినప్పుడు పరిచయం అయినప్పుడు చెప్పినాడు, నేను ముప్పై ఐదు అడిగినా అన్న వాడు మధ్యలో మిస్ చేసినాడు, మన ఇద్దరి తందున వాడు నిన్ను జరగొట్టా నన్ను జరగొట్టా అని చెప్పినాడు బ్రోకరు.
నీ దాని నాకు నేను నేను ఒక స్టేజ్లో రేంజ్లో ఉంది ఇప్పుడు, నేను నాలాగే నీకు నేను నాకు డెబ్బై నాలుగు లక్షల నష్టం వచ్చింది నాతోనే చెప్పినాడు ఆయన. వాళ్ళు ఉంటున్నా వాళ్ళని బాగా ముఖ్యం నాకు నాకన్నా ఆయనతోనే చెప్పినాడు.
మీ దగ్గరకు వచ్చిన గిత్తల్లో బాగా తోలుతుంటే మంచి స్వింగ్ లో ఉంటాయి. తోలే టైంలో ఎవరైనా వచ్చి ఒక లెక్క అడిగిన తర్వాత అసలు ఆ ఎద్దే తోలదంట.
ఇంకా డౌనే డౌన్ తోలదు. ఆ బ్యాగ్ అయిపోతే అయిపోవాలి అంతే.
నిజమేనా?
కొనకుండా నిలవని అనుకో రెండో పదం మూడో పదం డౌన్ అవుతుంది. ఎందుకో అది ఇంకా అర్థం కాలే. ఇప్పుడే కాదు నాకు పది పది ఎద్దులు అట్టే జరిగినాయి, ఒక ఎద్దు కాదు పది ఎద్దులు అట్టే జరిగినాయి.
ప్రతి ఎద్దు అంతే అంట. అసలు దీన్ని ఏదైనా పందెంలో ఫస్ట్ కొట్టి ఎవరైనా వచ్చి లెక్క అడిగిన తర్వాత అసలు ఆ ఎద్దు నిలబడదండి నెక్స్ట్ పందానికి.
నిలవదు నిలవద్దు. నా దగ్గర అయితే నిలబడకున్నది, నా నా అదృష్టం పెట్టడం నిలబడకుంది. దురదృష్టం అదృష్టం చెప్పలేవు కాదు.
అంటే మీరు తెచ్చుకున్న ఎక్కువ లెక్క కట్టి ఏ ఎద్దు మీకు తోలలేదు, ఎక్కువ లెక్క లెక్కిచ్చి తెచ్చుకున్న ఎద్దు?
పెదం తల్లి ఇది ముక్కోలు తోలింది, ఇప్పుడు ఇబ్బంది అనేది ఆరోగ్యపరంగా ఇబ్బంది అనేది అంతే. అప్పుడైతే చేయలే, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉంది. ఈ మధ్య కోలుకునేది ఇంకా రేపు నెల నుంచి స్టార్ట్ చేస్తాం అనుకుంటాం. మళ్ళీ దాని స్టార్ట్ చేసి ఆ పూర్తి ఆపేసాం, దాని ఆరోగ్యం బాగాలేదని. డాక్టర్ ఒక నెల బంద్ చేయమంటే బంద్ చేసాం, బాగా సన్నగా అయింది ఎద్దు. మళ్ళీ రేపు నుంచి స్టార్ట్ చేస్తాం, చూస్తాం నెల రన్నింగ్ చేసి నిలబడితే ఉంటారు అంటే చేయాల్సింది, ఇంకేం చేయలేం కదా మనం. ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు మనం వెళ్తాం మన ఒక సంస్థ అయితే ఏదో పక్కన వాళ్ళని అనుకోవచ్చు, మన చిన్న రైతులం కదా. ఇంకోటి కొని ఇంకోటి కొని అటు ఐదు ఆరు ఎద్దులు ఐదు ఎద్దులు మేపేప్పుడే ఇబ్బందిగానే అది. మళ్ళీ దీన్ని కొని దాన్ని కొని ఇంకా తెస్తాం చేయలేం కదా అని అటు ఆలోచనలో ఉన్నాము. ఎట్లయితే ఆ దేవుని
మూడు లక్షలు చిల్లర ఎంతో నాలుగు లక్షలకు కొన్ని యాభై వేలకి అమ్మారంట ఒక ఎద్దు ఏదో
అది ఇది పెదంతలు కానీ ఎనిమిది లక్ష ఎనిమిది లక్షలు కొన్నా, ఎనిమిది లక్షలు కొని లక్ష ఇరవై వేలు కమ్మా దాన్ని. ఒక్క పందెంగా తోలే, మూడు నెలలు నాలుగు నెలలు దాకి నాలుగు నెలలు దాకి నలభై రూపాయల పందెం అయితే ఒక్కటే పందెంలోనే తోలే.
లక్ష ఇరవై నాలుగు నెలలు సార్.
తోలితే పరిగెత్తాది, బారు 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 కావాలి పరిగెత్తాది. మధ్యలో అంటే నిలబెట్టి ఇరవై ఐదు సెకండ్ పది సెకండ్ టైం
లెక్క ఎంత కట్టారు దానికి
అంతే. అంటే స్వాట్లో క్యాష్ ఇంకా ఒక్కదానిగా నేను వాయిదాలకు ఇతర ఏదానికి కొనలే, ఇంతవరకు ఇంతవరకు ఏదానికి కొనలే.
స్పాట్లో?
ఆ పదిహేను లక్షలు పదిహేను స్వాట్లో క్యాష్ కట్టాము రెండింటిలో.
ఇంకొక ఎద్దు కూడా ఉంది.
అది బొబ్బర్లంక అది దాన్ని రాజాదాన్ని తీసుకొచ్చినాం, అదే అంతే, అది యాభై వేలు కమ్మినాయి.
యాభై వేలకి ఎక్కువ లెక్క కట్టారు.
దాని రెండు లక్షలు కట్టినా, రెండు లక్షలు అప్పుకొని వాడి భూపాల తరపున మాట్లాడుకున్నాం. అది ఇంటికి వచ్చి పని చేయలేదు, ఎత్తుకుపోరాని వాడు ఎత్తుకుపోలే, అది యాభై వేలకు పోయింది.
అది
అది అది నాణ్యత తాకిన దాన్ని మూడు నెలలు నాలుగు నెలలు తాకి.
నాలుగు నెలలు దాకా అంటే ఒకటి రెండు ఛాన్సులు అయితే ఇస్తున్నారు. అంటే మీకు ఎక్కువ కాలం సారథ్యం వహించింది ఎవరు? స్టార్టింగ్ లో అసలు ఎవరు మీకు సారథ్యం వహించారు?
మా చిన్నాయనని రాఘవరెడ్డి, ఆయనే పాలకొల్లు నుంచి సీనియర్ వరకు వెళ్ళాడు.
రాఘవరెడ్డి చిన్న ఆయన. ఎన్ని సంవత్సరాలు తోలారు మీకు?
ఒక నాలుగు సంవత్సరాలు ఉన్నాడు, నాలుగు సంవత్సరాలు ఉన్నాడు.
నాలుగు సంవత్సరాలు.
లాస్ట్లో నాయనాల సీనియర్ పందెం పెట్టినప్పుడు ఆ మా చిన్నాయన భూపాలం తొలిచ్చామని ఆయన రొంత అలిగేషన్తో ఇంకో రొంత టాప్ అయ్యా. అది వారితోనే వారితో లేడని ఇంకా టాప్ అయినాడు.
భూపాలు ఎన్ని రోజులు తోలారు మీకు?
భూపాలు ఒక ఆరు ఏడు పందాలు తోలినాను.
ఆరేడు పందాలు.
ఒకటి ఆ కాడికి అది నయనాల తోలినాడు, ఉత్తనూరు తోలినాడు. ఉత్తనూరు తోలినాకనే ఉత్తనూరు నుంచి ఇంటికి వస్తానే పెద్దానికి కాలు నొప్పి వచ్చింది మహిళానికి. అప్పుడు అది కోలుకోలేక ఒకసారి కోలుకొని సాగు వరకు పోయి ఎన్నికొచ్చి మళ్ళీ సీనియర్ తోలింది. రెండు మూడు పందాలు ఫస్ట్ కొట్టింది సీనియర్లో. సీనియర్ కొట్టి మళ్ళీ రెండో పాలు వచ్చేప్పుడు ఇంకా కోలుకోలేక నేను ఎత్తుకోలేనే కోలుకోలే. అంటే ఇరవై ఇరవై తొమ్మిది రోజులు మేము నెమరు వేయకుండా అట్టే అది గడిపాట మేపు తినకుండా ఏదో తినిపించే తింటా నెమరైతే పెంట ఎరిగేదిలే, కంపౌండ్ తీసుకుపోయి బోన్లో తీసుకుపోయి పీకిచ్చలేము, సబ్బు నీళ్ళు ఎక్కించి పీకిచ్చలేము. అట్లా పోనేది కాదులేని అందరు దేశ అది. అట్లా అది మళ్ళీ కోలుకొని మళ్ళీ సంవత్సరం తోలింది సీనియర్, మళ్ళీ తోలింది సంవత్సరం సైడ్ అయ్యి మళ్ళీ సంవత్సరం సీనియర్ తోలింది.
మళ్ళీ
ఫస్ట్ కొట్టింది రెండు మూడు పందాలు ఫస్ట్, మళ్ళీ రెండో టిప్పు కొన్ని కోలుకోలేకపోయా. రెండోసారి ఇంకా పై పైకి
మీరు స్టార్టింగ్ లో ఫారం పెట్టినప్పుడు అంటే ఈ పందాలు పందాలకు వచ్చే టైంలో స్టార్టింగ్ లో కాదు, నాలుగైదు సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా మీరు ఎప్పుడు పందానికి బయలుదేరినా బయలుదేరినా పదిహేను మంది, ఇరవై మంది, ముప్పై మంది, యాభై మంది వరకు ఈ ఎద్దుల వెనకాల వచ్చేవాళ్ళంట.
వచ్చారు. అచ్చా మా ఇంట్రెస్ట్ మా మా మనలో ఎవరికి లేవు ఇక్కడ, మా ఎవరి మనలో ఎద్దులు ఎవరికి లే. మేము చెప్పకుండా దొంగ వెళ్ళిపోతున్నాం ఇలా సాగలేక. ఆ ఇంతమందికి అప్పుడు అన్నాలు అన్నం పెట్టకుండా ఇప్పుడు అన్నదానం చేస్తా, అప్పుడు అన్నదానం తక్కువ, ప్యాకెట్ బియ్యం ఎత్తుకుపోతున్నా ఇంటికాంచి ఎదలమ్మడి. ఆ బొరుగులు వేసుకుంటే ప్యాకెట్ ప్యాకెట్ బొరుగు పోసుకోవాల్సిందే టిఫిన్కు. అంతమంది మళ్ళీ పక్కన వాళ్ళు ఎవరు తెలిసిన వాళ్ళ మా దగ్గరికి ఏమండి అన్నారు పది ఏమండి అని అడుగుతున్నారు ఎవరైనా. కానీ ఎవరికైనా మళ్ళీ చేసేది పెట్టినా లేదనే ప్రసక్తే లేదు మన దగ్గర.